హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవడానికి ఒక రెసిపీ చెప్తున్నానండి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువనే తీసుకోవాలండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్తో ఒక పల్లీలు తీసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూను శనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినప్పప్పు, అర టీ స్పూను ఆవాలు వేసుకోవాలండి. మీకు నచ్చితే ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, వేడి చేస్తుంది కదా అని నేను తగ్గించానండి. ఇలా ఇవి కొద్దిగా వేగాలండి. ఇవి వేగిన తర్వాత చూసారు కదా, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఉల్లిపాయ పెద్ద సైజు, తర్వాత ఏడెనిమిది ఉల్లి పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇంకా కారం అది వేయమండి, అందుకోసం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలాగా చేసుకోవాలి. ఉల్లిపాయలు క్యూబ్ షేప్లో అయితే టేస్ట్ బాగుంటుందని నేను ఇలా క్యూబ్ షేప్స్లో కట్ చేశానండి. ఇదిగో ఇలా వేగాలండి. ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు అండి, నార్మల్ స్పూన్స్, స్వీట్ అది తింటాం కదా ఆ స్పూన్తోనండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఇదైతే ఇంకా ఎంత బాగుంటుంది అంటేనండి, అసలు బిర్యానీ తినడం మానేస్తారండి. ఈ సమ్మర్లో అది వేడి అది చేయకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. గరం మసాలా ఒక టీ స్పూన్ వేసానండి, అంతే ఎక్కువ వేయలేదు. ఒకవేళ నచ్చలేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు గరం మసాలా కూడా. అయినా టేస్ట్లో మాత్రం ఎటువంటి తేడా ఉండదండి. ఇక్కడ నేను గ్లాసున్నర బియ్యం తీసుకున్నానండి. మూడు గ్లాసుల వాటర్ పోసుకున్నాను గ్లాసున్నర బియ్యానికి. నేను యాక్చువల్గా ఒక గ్లాస్ పెడతాను రెగ్యులర్గాన, ఇది చేస్తున్నాను కదా అందుకోసం నేను ఒకటిన్నర రైస్ వేసానండి. తర్వాత సాల్ట్ సరిపడగా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒకటి నార్మల్ స్పూన్ ఉంటుంది కదా, స్పూన్ సాల్ట్ వేసాను. తర్వాత చెక్ చేసుకోవచ్చండి కావాలంటే కనుక, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. మూత పెట్టుకొని మరిగించేసుకోవడమేనండి. ఇది మసిలిన తర్వాత చూసారు కదా బాగా మరిగిపోతున్నాయి నీళ్ళు. ఇప్పుడు దీంట్లో కొంచెం మళ్ళీ ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో చెక్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకున్నటువంటి బియ్యం ఉంటాయి కదా, అవి వేసేసుకోవడమేనండి. నానబెట్టాల్సిన అవసరం ఉండదండి దీనికి. బియ్యం అది నార్మల్ బియ్యమే కాబట్టి నేనేం నానబెట్టట్లేదు. ఇలాగ బియ్యం వేసేసి కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంక ఉడికిచ్చేసుకోవడమేనండి. ఇలాగా కొంచెం వాటర్ లేవనేటప్పటికి సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఇంకా తీయకూడదండి. తీయకుండా ఇంక ఉడికించడమేనండి. అలాగా ఉడికిపోయిన తర్వాత ఐదు నిమిషాలు పక్కన పెడితే చూసారు కదా, ఎంతో గుమగుమలాడే Biryani type simple rice ready అండి. చాలా బాగుంటుంది. దీంతో పెరుగు రైతా ఉంటుంది కదండి, దాంతో తింటే చాలా బాగుంటుంది. నచ్చలేని వాళ్ళైతే నార్మల్గా తినేయచ్చు. చాలా బాగుంటుంది నిజంగా. మనం దీంట్లో ఏమి ఇంగ్రీడియంట్స్ వేయకపోయినా కానీ టేస్ట్ ఎలాగొచ్చిందని అనిపిస్తుందండి మనకి, అంత బాగుంటుంది. నచ్చితే కనుక మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ ఎన్నో కూడా నా వీడియోస్లో నేను పోస్ట్ చేశానండి. Please like and share, subscribe.